Rayadurgam పట్టణంలోని వివిధ లేఅవుట్లలో ప్రభుత్వం కేటాయించిన స్థలాల్లో లబ్ధిదారులు వెంటనే ఇళ్ల నిర్మాణాలు చేపట్టాలని, లేదంటే నిబంధనల మేరకు ఆ ప్లాట్లు స్వాధీనం చేసుకుని అర్హులైన ఇతరులకు కేటాయిస్తామని రాయదుర్గం తహసీల్దార్ నాగరాజు, మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి హెచ్చరించారు. గురువారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఇప్పటికే నోటీసులు జారీ చేసిన వారితో హౌసింగ్ అధికారులతో కలిసి ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి వారంలోపు నిర్మాణాలను ప్రారంభించాలని ఆదేశించారు. ప్రభుత్వం నుండి వారికి రావాల్సిన బిల్లులు మంజూరుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. నిర్మాణాలు ప్రారంభించకపోతే ఆ పట్టాలు రద్దు చేయక తప్పదని హెచ్చరించారు. వారికి ఇదే చివరి అవకాశమని కూడా వారు వెల్లడించారు.
అని ఆశిస్తూ మేము మళ్ళా 1 వీక్ తర్వాత ప్రతి లేఅవుట్ తిరగడం జరుగుతుంది. ఎవరైతే స్టార్ట్ చేసుకోలేదో గుర్తిస్తాం. గుర్తించి నోటీసులు ఇచ్చి ఫైనల్ నోటీసులు ఇచ్చి క్యాన్సిల్ చేయబడుతుంది. మీ ప్లేస్లో ఇంకా కట్టుకోలేదు, ఇతను కట్టరని భావిస్తూ కొత్తగా ఎవరైతే అర్హత పొందినారో వాళ్లకు మీ స్థలాన్ని మ్యాప్ చేయడం జరుగుతుంది. మీ పేరు అన్ని తీసేసి వాళ్ళ పేరు మీద కొత్తగా ఆన్లైన్లో వచ్చేస్తుంది. ఇది స్థూలంగా జరగబోయేది. సో ఇంతవరకు పోకోకుండా మీరు ఆఖరి అవకాశంగా భావిస్తూ కట్టుకుంటారని కూడా అనుకుంటున్నాను. దయచేసి ప్రభుత్వం చేసిన ఈ సహాయాన్ని ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకుంటారని కూడా అనుకుంటూ ఇంకా ఫైనల్ అవకాశం ఇది. మళ్ళీ మళ్ళీ బెనిఫిషరీస్తో మాట్లాడేది ఏమి ఉండదు. ఎందుకంటే ఇంతమంది అధికారులందరూ కలిసి మీ మంచి కోసమే ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఎంత తొందరగా కట్టుకుంటే మీకు అంత బిల్స్ కూడా తొందరగా వెంటనే పడిపోతున్నాయి. దయచేసి అవకాశాన్ని వినియోగించుకోండి.
సార్, ప్రజెంట్ శాండ్ కూడా ఫ్రీనే సార్. గతంలో అయితే కూపన్స్ ఇస్తుంటాం.
ట్రాక్టర్ ఉంటే కనుక మీరు ఎక్కడన్నా వంక వాగు న్యాచురల్ స్ట్రీమ్ ఉంటే అక్కడి నుంచి కేవలం ఇంటి నిర్మాణానికి ఇసుకని తెచ్చుకోవచ్చు. ఇసుక అనేది ఫ్రీగా ఉంది. సో ఇసుక కూడా మీకు గతంలో కంటే కూడా ఇప్పుడు చాలా వెసులుబాటు ఉంది. ఇసుక కూడా మీ సొంత ట్రాక్టర్ ఉందంటే మీరే పోయి తెచ్చుకోవచ్చు, దానికి ఎక్కడ కట్టాల్సిన పని లేదు. మరి ఇంత పెద్ద
అంటున్నారు కదా, మీకు ఇంకా అటు ఇటు కాకుండా ఒక 1 వీక్ టైము, 1 వీక్ టైం లోపల మీరు అందరూ కూడా స్టార్ట్ చేసి మా అమ్యూనిటీస్ వచ్చినప్పుడు ప్రతి ఒక్క దగ్గర ప్రతి ఒక్క సైట్లో వర్క్ జరుగుతూ ఉండాలి. లేదంటే ఇప్పుడు ఏమేమైతే చెప్పినాయో అవన్నీ జరుగుతాయి. అర్థమైందా? సో మీరందరూ నిజంగా మీకు మీన్స్ ఇల్లు అవసరం అని అనుకుంటే మీరందరూ ఖచ్చితంగా స్టార్ట్ చేయాల్సిందే. ఏదైనా ఇబ్బంది ఉంటే ఏఈ గారు ఉన్నారు, కొత్తగా డిఈ గారు కూడా వచ్చారు. మీ ఏ సమస్యలు ఉన్నా కూడా చెప్పండి. If in case మీకు అక్కడికి సెటరేట్ కాకపోతే నా దగ్గరికి రండి, లేదంటే మన ఎంఆర్ఓ గారి దగ్గరికి కూడా రండి, సరేనా? కానీ ఎక్కడే కానీ కట్టుకోకుండా ఉంటామంటే మీ సైట్ అయితే మీకు ఉండదు, ఇంకా మీకు చెప్పను కూడా చెప్పరు. ఇంకా ఏమండి క్లియర్ కదా అందరికీ?
రాకపోతే సార్ ఇక్కడ.
ఖచ్చితంగా ఒక వారం లోపల మీరందరూ మీ సైట్లలో ఉండి ఇల్లు స్టార్ట్ చేస్తున్నారు. ఎవరిది ఏ స్టేజ్లో అయితే ఆగిందో ఆ స్టేజ్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా మా వాళ్ళు కూడా అమ్యూనిటీస్ కూడా మీ దగ్గరనే ఉంటారు కాబట్టి ఏం ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడుకోండి, ఓకేనా? Thank you. మరి అయితే అందరికీ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.